Hi hello అందరికీ, welcome to your channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బేబీ డాల్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఐసింగ్ ఎలా చేసుకోవాలో అన్నీ క్లియర్గా చూపించబోతున్నాను. స్పాంజ్ అనేది ముందే బేక్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి సెవెన్ ఇంచ్ టిన్లో బేక్ చేసుకున్నాను. హాఫ్ కేజీ స్పాంజ్ వచ్చేసి స్పాంజ్ అనేది చాలా బాగా వచ్చింది. ఇది కంప్లీట్గా చల్లారాకే డీమోల్డ్ చేసుకోవాలి. ఇలా డీమోల్డ్ చేసుకున్నాక త్రీ లేయర్స్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు మనం చూపించబోయే కేక్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కేజీలో బేబీ డాల్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇలా అంతా త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నాక విప్పింగ్ క్రీమ్ని ఒక హాఫ్ కేజీ వరకు బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాక తీసేసుకొని బేస్కి అనేది కొద్దిగా అప్లై చేశాక ఒక లేయర్ స్పాంజ్ పెట్టేసి షుగర్ సిరప్ తోటి అంతా సోప్ చేసుకున్నాక విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇలా అంతా నీట్గా సైడ్స్ కూడా అప్లై చేసుకుంటూ మరొక లేయర్ పెట్టి షుగర్ సిరప్తో సోప్ చేసుకొని విప్పింగ్ క్రీమ్ని మళ్ళీ అప్లై చేసుకుంటూ సైడ్ కూడా స్క్రాప్ తోటి ఇలా సైడ్స్ కూడా అనుకుంటూ థర్డ్ లేయర్ వచ్చేసి మళ్ళీ సోప్ చేసుకొని విప్పింగ్ క్రీమ్ అప్లై చేసుకుంటూ నీట్గా చేసుకోవాలి. సైడ్స్ కూడా అంతా స్క్రాప్ చేసుకుంటూ క్రమ్ కోట్ లాగా చేసుకోవాలి మొత్తాన్ని. ఇలా అంటూ తిప్పుకుంటూ స్క్రాప్ చేసుకుంటే నీ నీట్గా వస్తుంది. ఇలా అంతా స్క్రాప్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక ఇప్పుడు పావు కేజీ బేస్ని అయితే ప్రిపేర్ చే కట్ చేయబోతున్నా. ఈ బేస్ అనేది ఫోర్ ఇంచ్ టిన్లో బేక్ చేసుకున్నాను. ఇది పావు కేజీ బేసు, ఐసింగ్ అంతా చేస్తే హాఫ్ కేజీ అవుతుంది. ఇలా త్రీ లేయర్స్గా కట్ చేసుకొని బేస్కి అనేది విప్పింగ్ క్రీమ్ అప్లై చేసి ఒక లేయర్ పెట్టి షుగర్ సిరప్తో సోప్ చేసుకున్నాక విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసుకుంటూ సెకండ్ లేయర్ కూడా పెట్టుకొని అలాగే అప్లై చేసుకొని థర్డ్ లేయర్ కూడా పెట్టేసి ఇలా విప్పింగ్ క్రీమ్తో మొత్తం అప్లై చేసుకొని క్రమ్ కోట్ చేసుకోవాలి మొత్తాన్ని. ఇలా ఇలా తిప్పుకుంటూ నీట్గా క్రమ్ కోట్ చేసుకున్నాక ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాక కేజీ బేస్ హాఫ్ కేజీ బేస్ పెట్టేసి ఇలా వన్ ఎంఎల్ నాస్ తీసుకొని పింక్ కలర్ రోజెట్స్ వేసి వైట్ పర్ల్స్తో డెకరేట్ ఇలా డెకరేట్ చేసుకోవడమే. అంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.